Hello friends, welcome back to our channel. ఇది చాలా అరుదైన ఘటన. అసలు ఎయిర్పోర్ట్లో అందులోనూ రన్వేపై చాలా సెక్యూరిటీ ఉంటుంది. భద్రతాధికారుల కళ్ళు గప్పి ఏది రన్వేని చేరలేదు. అలాంటి చోట చక్రాలతో ఉన్న ఓ లగేజీ రన్వేపై దొర్లుతూ వెళ్ళింది. అది ఎవరిది? అందులో ఏముంది? ఎవరైనా కావాలని దాన్ని రన్వే పైకి పంపారా? ఇదేమైనా ఉగ్రవాదుల కుట్ర? ఇలా ఎన్నో అనుమానాలు. ఆ లగేజీ అలా వెళుతున్నప్పుడు అక్కడ ఎవరూ లేరు. ఎయిర్పోర్ట్ వాహనం ఒకటి అడ్డుగా వెళ్ళింది, కానీ అందులోని వాళ్ళు ఆ లగేజ్ను గమనించలేదు. క్షణాల పాటు అది అలాగే ముందుకు వెళ్ళింది. ఆ తర్వాత అధికారులు అలర్ట్ అయ్యారు. ఒక్కసారిగా కలకలం రేగింది. ఘటనకు సంబంధించిన వీడియో యూట్యూబ్లోని వైరల్ హాక్ ఛానల్లో పోస్ట్ చేశారు. ఈ ఘటన అమెరికా టెక్సాస్లోని డల్లాస్ ఫోర్ట్ వర్త్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నవంబర్ 8న జరిగినట్టు తెలిసిందే. దృశ్యాన్ని ఓ వ్యక్తి తన మొబైల్ కెమెరాతో షూట్ చేశారు. ఆయన దీనికి వివరణ కూడా ఇచ్చారు. నేను ఎయిర్పోర్ట్లోని అడ్మిరల్స్ క్లబ్ లోపల కూర్చున్నాను. లగేజీ ట్రాలీ నుంచి ఓ బ్యాగ్ కింద పడడం చూశాను. ఆ బ్యాగ్ పడినప్పుడు దాని చక్రాలు కిందకు ఉన్నాయి. అందువల్ల అది పడగానే జారడం మొదలుపెట్టింది. ఆ రన్వే కొంత వాలుగా ఉండటం, పైగా ఆ రోజు గాలి బాగా వస్తుండడం వల్ల అడ్డుగా దొల్లింది. దాదాపు నిమిషం పాటు అలా వెళ్ళింది. ఆ తర్వాత అది గమనించిన గ్రౌండ్ సిబ్బంది వెళ్ళి ఆ బ్యాగ్ను కలెక్ట్ చేసుకున్నారు అని తెలిపారు. మొత్తానికి అది సాధారణంగా జరిగిన ఘటనే కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. డిసెంబర్ 7న పోస్ట్ చేసిన ఈ వీడియోను ఇప్పటివరకు 2.82 లక్షల మంది చూశారు. 6,000 మందికి పైగా లైక్ చేశారు. ఆ బ్యాగ్ భలే ఉంది, దాని చక్రాలు బాగా పనిచేస్తున్నాయి, చక్కగా బ్యాలెన్స్ అయింది అని ఓ యూజర్ కామెంట్ ఇవ్వగా, మొత్తంగా చూస్తే అది అనుకోకుండా వచ్చిన లగేజ్ అన్నమాట, నేను ఇంకా చాలా అనుకున్నాను అని మరో యూజర్ స్పందించారు. నిజం చెప్తున్నా, నేను విమానంలో ఉన్నప్పుడు నా సూట్ కేసే గనుక అలా వెళ్ళిపోయి ఉంటే నా పని అయిపోయేది అని మరో యూజర్ ఫన్నీ కామెంట్ ఇవ్వగా, ఈ బ్యాగ్ విమానాశ్రయంలో ఎందుకు అలా వెళ్ళిందో నాకు తెలియదు, కానీ నేను ఈ వీడియోని దాదాపు 20 సార్లు చూసి ఉంటాను అని మరో యూజర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.